తెలుగులో టైప్ చేయడానికి చాలామంది anu fonts వాడుతూ ఉంటారు. Anu Fontsలో వచ్చేటప్పటికి మోడ్యులర్ అనే లేఅవుట్ మీరు ప్రెజెంట్ వాడుతూ ఉంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను మోడ్యులర్ అనే లేఅవుట్ని సెలెక్ట్ చేస్తున్నాను. సో మోడ్యులర్ లేఅవుట్ అలవాటు ఉన్న వాళ్ళు Facebook, జీమెయిల్ ఇలాంటి వాటిలో డైరెక్ట్గా మోడ్యులర్ లేఅవుట్లో మనకు అలవాటైన పద్ధతిలో తెలుగులో టైప్ చేయాలంటే కనుక ప్రత్యేకంగా మళ్ళా ఈ ఫొనెటిక్ అక్షరమాల ఇలాంటివి నేర్చుకోవాల్సిన పని లేకుండా ఇక్కడ మనకి మోడ్యులర్ లేఅవుట్ ఏదైతే ఉందో ఈ లేఅవుట్లో పద్ధతిలోనే టైప్ చేయడం అలాగే ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. దీనికోసం వచ్చేటప్పటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ computer.co.in/modular.zip అనే ఫైల్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ దీన్ని డౌన్లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను డౌన్లోడింగ్ స్టార్ట్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఓపెన్ అనే బటన్ ప్రెస్ చేసి దాంట్లో ఉండే ఫోల్డర్ని డెస్క్టాప్ మీద ఎక్స్ట్రాక్ట్ చేద్దాం. చేసిన తర్వాత ఆ ఫోల్డర్లోకి వెళ్ళేసి సెటప్ అనే బటన్ క్లిక్ చేస్తున్నామంటే కనుక సో ఆ పర్టికులర్ అప్లికేషన్ అనేది సెటప్ అవుతుంది. ఇన్స్టలేషన్ కంప్లీట్ అని చెప్పేసి అని వచ్చింది చూడండి. సో ఆటోమేటిక్గా ఇక్కడ మనం చూస్తే కనుక ఇంగ్లీషు ప్లస్ తెలుగు అని రెండు లాంగ్వేజెస్. మనకి కీబోర్డ్ మీద షిఫ్ట్ ఆల్ట్ కీస్ని ప్రెస్ చేస్తే తే అని తెలుగు వచ్చింది. అలాగే మళ్ళీ ఇంకోసారి షిఫ్ట్ ఆల్ట్ ప్రెస్ చేస్తే ఇంగ్లీష్ అని వచ్చింది. సో ఇక్కడ నుంచి మనకు అలవాటైన మోడ్యులర్ లేఅవుట్లో మనం ఎక్కడైనా కానీ Facebook లో కావచ్చు, ఎక్కడైనా కానీ తెలుగులో టైప్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ కీబోర్డ్ మీద షిఫ్ట్ ఏ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆ అని వచ్చింది చూడండి. అలాగే డబ్ల్యూ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనపడుతున్న విధంగా గా అనేది వచ్చింది. అదే ఈ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక కా అని, అదే షిఫ్ట్ ఈ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక కా అని చెప్పేసి ఇక్కడ మనకి లేఅవుట్లో ఏవైతే కనపడుతూ ఉన్నాయో అవి యాజ్ టీజ్గా ఇక్కడ వచ్చేసినాయి. సో ఇలా మనం మోడ్యులర్తో పాటు యాపిల్ లేఅవుట్లో కూడా ఎలా టైప్ చేసుకోవచ్చు మరో వీడియోలో చూద్దాం. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in సైట్ను విజిట్ చేయగలరు.